అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
గాలి ప్రకృతి ఇచ్చిన వరం. గాలి కాలుష్యానికి అనేక కారణాలున్నాయి. గాలిలోకి గ్రీన్ హౌస్ వాయువుల ప్రవేశించడమే ఇందులో ప్రధాన కారణం అంటున్నారు పర్యావరణవేత్తలు. ప్రజా రవాణా వ్యవస్థను అందరూ ఉపయోగించుకోవాలంటున్నారు పర్యావరణవేత్తలు. అలాగే గ్రీనరీ ఎంత ఎక్కువగా ఉంటే కాలుష్యం అంత తక్కువగా ఉంటుందంటున్నారు. మొక్కలను పెంచడంతో కాలుష్య తీవ్రత తగ్గించవచ్చు అంటున్నారు పర్యావరణవేత్తలు.
వాయు కాలుష్యం గతంలో ఎన్నడూ లేనంతగా పెరిగిపోయింది. ఒక్క భారతదేశానికో లేదా మరో దేశానికో ఈ సమస్య పరిమితం కాలేదు. దాదాపుగా ప్రపంచ పటంపై ఉన్న అన్ని దేశాలు పొల్యూషన్ ప్రాబ్లం ఎదుర్కొంటున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజా రవాణా వ్యవస్థ తెరమీదకొచ్చింది. ఆధునిక సమాజంలో ప్రజా రవాణా వ్యవస్థకు ఎనలేని ప్రాధాన్యం ఉంది. ఇటీవలి కాలంలో ఈ ప్రాధాన్యం మరింతగా పెరిగింది. రోడ్లపై వాహనాల రద్దీని సాధ్యమైనంత వరకు తగ్గించాలన్నది పర్యావరణవేత్తలు చేస్తున్న ప్రధాన సూచన. యూరప్ దేశాల్లో ప్రజా రవాణా వ్యవస్థ ఇటీవలి కాలంలో బలోపేతమైంది. ఇక్కడ ప్రధానంగా లక్సెంబర్గ్ దేశం గురించి ప్రస్తావించుకోవాలి. దాదాపు మూడు సంవత్సరాల కిందట ప్రజా రవాణా వ్యవస్థను మరింతగా మెరుగుపరచాలని లక్సెంబర్గ్ దేశం గట్టి నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా వాతావరణంలోకి కర్బన ఉద్గారాలు తగ్గించాలన్నది ప్రభుత్వ ఆలోచన. ఈ ఆలోచనకు అనుగుణంగా ప్రైవేటు కార్ల వాడకాన్ని తగ్గించవలసిందిగా దేశ పౌరులకు లక్సెంబర్గ్ అధికార యంత్రాంగం పిలుపునిచ్చింది. ఈ పిలుపునకు ప్రజల నుంచి అనూహ్య స్పందన వచ్చింది. దీంతో ప్రజా రవాణా వ్యవస్థ వినియోగంలో లక్సెంబర్గ్ అద్భుతమైన విజయాన్ని సాధించింది. ప్రజా రవాణా వ్యవస్థను మెరుగుపరచడంలో భాగంగా కొత్త బస్సు రూట్లను, మెట్రో రైళ్లు, సబ్వేలను లక్సెంబర్గ్ అధికార యంత్రాంగం ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చింది. దీంతో చుట్టుపక్కల ప్రాంతాలకే కాదు, కొన్ని వందల మైళ్ల దూరాన ఉన్న నగరాలకు వెళ్లడానికి కూడా ప్రజా రవాణా వ్యవస్థను ఉపయోగించడం మొదలుపెట్టారు లక్సెంబర్గ్ వాసులు. అంతేకాదు, దేశవ్యాప్తంగా పర్యాటక రంగం అభివృద్ధిలో కూడా ప్రజా రవాణా వ్యవస్థ కీలకంగా మారింది. పర్యాటక రంగం అభివృద్ధి చెందడంతో ఆయా దేశాలు పెద్ద ఎత్తున విదేశీ మారక ద్రవ్యం ఆర్జించే అవకాశాలు కూడా పెరిగాయి. లక్సెంబర్గ్ ఒక్కటే కాదు, నెదర్లాండ్స్, నార్వే సహా అనేక ఇతర యూరోపియన్ దేశాలు కూడా ప్రజా రవాణా వ్యవస్థకు పెద్దపీట వేస్తున్నాయి. వాయు కాలుష్యాన్ని తగ్గిస్తున్నాయి. దీంతో ఆయా దేశాల ప్రజలు స్వచ్ఛమైన గాలి పీలుస్తున్నారు.
లక్సెంబర్గ్ ఒక్కటే కాదు, అనేక దేశాల్లో ప్రజలు పగలు, సాయంత్రం నడకకు వెళ్తుంటారు. ఇలా వాక్ చేయడానికి ప్రత్యేకంగా పార్కులు, అలాగే లేన్లు ఉంటాయి. అంతేకాదు, కాలుష్యానికి తావులేని సైకిళ్లను కూడా యూరప్ దేశస్థులు ఉపయోగిస్తుంటారు. ఇలా సైకిళ్లపై ప్రయాణాలు చేయడానికి ప్రత్యేక రహదారులను లేదా లేన్లను ఏర్పాటు చేస్తుంటాయి అక్కడి ప్రభుత్వాలు. అయితే మన దేశంలో అటువంటి సౌకర్యాలు బొత్తిగా ఉండవు. సైకిళ్లపై వెళ్లడానికి రహదారులపై అసలు చోటే ఉండదు. మన దేశానికొస్తే చౌరస్తాల్లో మనం ప్రతినిత్యం ట్రాఫిక్ రద్దీని గమనిస్తుంటాం. చౌరస్తాల దగ్గర ప్రైవేట్ కార్లు, బైక్లు ఒక్కసారిగా ఆగగానే ఆ ప్రాంతమంతా పొగతో నిండిపోతుంది. ఫలితంగా పరిసర ప్రాంతాల్లో గాలి కాలుష్యమవుతుంది. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ రద్దీ తగ్గించాలంటే ప్రజలు సొంత వాహనాల్లో ప్రయాణాలు చేయడం సాధ్యమైనంత వరకు అందరూ మానుకోవాలంటున్నారు పర్యావరణవేత్తలు. ప్రజా రవాణా వ్యవస్థను ఎక్కువ మంది ఉపయోగించుకుంటే ఆ మేరకు వాయు కాలుష్యాన్ని అదుపు చేయవచ్చంటున్నారు. ప్రజా రవాణా వ్యవస్థను మెరుగుపరచడం ద్వారా కాలుష్యానికి చెక్ పెట్టడమే కాదు, ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. సమర్థవంతమైన ప్రజా రవాణా వ్యవస్థ అందరికీ అందుబాటులోకి వస్తే ప్రజలు సొంత కార్లను, బైక్లను పక్కన పడేస్తారు. ఫలితంగా దేశంలో పెట్రోల్, డీజిల్ వినియోగం తగ్గుతుంది. సహజంగా పెట్రోల్, డీజిల్ దిగుమతులకు మన దేశం భారీ ఎత్తున విదేశీ మారక ద్రవ్యం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ప్రజా రవాణా వ్యవస్థ ఎంతగా మెరుగైతే అంతగా పెట్రోల్, డీజిల్ కోసం ఖర్చు పెట్టే విదేశీ మారక ద్రవ్యం ఆదా అవుతుంది. అంతేకాదు, ప్రజా రవాణా వ్యవస్థ బలోపేతమైతే నగరాలు, పట్టణాల్లో కూడళ్ల దగ్గర రద్దీ అంతగా తగ్గుతుంది. ప్రజలు చిన్న చిన్న అవసరాలకు కార్లు బయటకు తీయాల్సిన అవసరం ఉండదు. అంతేకాదు, ప్రజలు తమ గమ్యాన్ని చేరుకోవడం కూడా సులభమవుతుంది.
వాయు కాలుష్యం చిన్న సమస్య కాదు, ఏమాత్రం ఉపేక్షించినా చివరకు మనుషుల ప్రాణాలనే తీస్తుంది. ఇది ఇవాల్టి స్వతంత్ర FOCUS. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.